హాయ్ అండి, హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను మీకు వినిపించబోయేటటువంటి శ్లోకం ఏమిటి అంటే కలియుగ దైవం అయినటువంటి ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి అనమాట. కౌసల్య సుప్రజ శ్లోకాన్ని నా వాయిస్లో వినిపించబోతున్నాను. మీకు కానీ ఈ శ్లోకం నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఒకవేళ ఏమైనా మిస్టేక్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను నేర్చుకుంటాను. ఓకే, thank you. ఇప్పుడు నేనైతే మీకు వినిపిస్తానన్నమాట. Kawsallya సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూలా కర్తవ్యం దైవమాన్వికం. ఉత్తిష్ట ఉత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజే. ఉత్తిష్ట కమలాకాంతా త్రైలోక్యం మంగళం కురు.